తెనాలి జగ్గడిగుంటపాలెంలోని శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి మందిరం వద్ద భగీరథ సగర సంఘం వారి ఆధ్వర్యంలో భగీరథ మహర్షి జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. తెనాలి జగడగుంటపాలెంలోని శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ మందిరం వద్ద భగీరథ సగర సంఘం వారి ఆధ్వర్యంలో మంగళవారం భగీరథ మహర్షి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహర్షి భగీరథ విగ్రహానికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సగర సంఘ నేతలు మాట్లాడుతూ దివి నుండి భూమికి గంగాదేవిని తీసుకొచ్చిన భగీరథ వంశంలో పుట్టడం తమ అదృష్టంగా భావిస్తామని అన్నారు. భగీరథ మహర్షి జయంతి వేడుకల్లో పాల్గొన్న సంఘీయులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సగర సంఘ నాయకులు, భగీరథ సగర యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ జగడొండపాలెంలో మన సగరకులం ఆదిపురుషుడైన భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. భగీరథ మహర్షి మన సగరకులంకి పూర్వీకుల్లో ఒకలైన మహర్షి. ఆయన గంగని దివి నుంచి భూమికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మన సగరులందరినీ కాపాడిన గొప్ప భగీరథ మహర్షి. ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవటం ఆనందకరంగా ఉంది.
ఈరోజు జగడగుంటపాలెంలో సగర కాలనీలో భగీరథ జయంతి ఉత్సవాలు చేయటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకనంటే ఎందుకంటే గంగాదేవిని దివి నుంచి భూమి మీదకు తీసుకొచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళ పాపాలు కా ఈ రోజున పోవటానికి కారణం భగీరథుడు. ఈ కార్యక్రమం మా జగడపాలెంలో జరపడం భగీరథుని జయంతిని మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇందుకు సగర సంఘీయులందరూ పాల్గొని మాకు సహకారం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదములు.